ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ ధన్యవాదాలండి. ఈ ఛానల్ ఇంత కొద్ది రోజుల్లోనే ముందుకు తీసుకువెళ్ళారు, 100 సబ్స్క్రైబర్ వరకు తీసుకువెళ్ళారు. ప్రతి ఒక్కరికి, నా తోటి మిత్రులకు, అలాగే బంధుమిత్రులకు, నా శ్రేయభిలాషులకు, అలాగే కొంతమంది మెసెంజర్లో కూడా సలహాలు సూచనలు ఇస్తున్నారండి. ప్రతి ఒక్కరికి, ఈ ఛానల్ ముందుకు తీసుకువెళ్తున్నటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈరోజు టాపిక్ వచ్చేసి తల్లిదండ్రులు పాపాలు పిల్లలపై ప్రభావం చూపుతాయా? ఇది కర్మ సిద్ధాంతం ప్రకారం అద్భుతమైనటువంటి నిజం. మనిషి జన్మ ఎప్పుడు పుడుతుంది, ఎక్కడ పుడుతుంది, ఎలాంటి పరిస్థితుల్లో పుడుతుంది అన్నది మనం ఎప్పుడు ఆలోచిస్తూ ఉంటాం. కొంతమంది పుడుతూనే ధనవంతులుగా పుడతారు, మరి కొంతమంది పుడుతూనే కష్టాల జీవితం మొదలవుతుంది. కొంతమందికి చిన్ననాటి నుంచే సంపద, శాంతి మరియు సుఖాలు, మరియు కొంతమందికి చిన్నప్పటి నుంచే బాధలు, వ్యాధులు, అప్పులు. ఇలా ఎందుకు జరుగుతుంది అంటే ఒకే భూమి మీద పుట్టిన మనుషులకు ఇంత తేడా ఎందుకు ఉంటుంది? కానీ ఒక విషయం మనం ముందుగా అర్థం చేసుకోవాలి. మనిషి జీవితం అనేది కేవలం ఈ యొక్క జన్మలోనే మొదలై ఇక్కడే ముగిసిపోదు. మన జీవితం అనేది అనేక జన్మల ప్రయాణం. ఈ జన్మలో జరుగుతున్న చాలా విషయాలకు కారణం గత జన్మలో మనం చేసినటువంటి కర్మలు అక్కడి నుంచే వస్తుంది. ఈ ప్రశ్న తల్లిదండ్రులు చేసిన పుణ్యాలు లేదా పాపాలు పిల్లలకు వస్తాయంటే మన పురాణాలు, ఉపనిషత్తులు, ధర్మశాస్త్రాలు ఒక గొప్ప వాస్తవాన్ని మనకు చెబుతాయి. తల్లిదండ్రులు చేసిన పుణ్యాలు పిల్లలకు రక్షణగా నిలుస్తాయి, అలాగే వారి పాపాలపై ప్రభావం చూపుతాయి. కానీ ఇది పూర్తిగా శాశ్వతం కాదు. అవును, తల్లిదండ్రులు తమ జీవితాలలో చేసినటువంటి పుణ్యాలు కానీ పాపాలు కానీ అవి పూర్తిగా కాకపోయినా కొంతవరకు వారి సంతానంపై ప్రభావం చూపుతాయి. ఇది కేవలం జాతకాల్లో చెప్పే విషయం మాత్రమే కాదు, ఇది కర్మ సిద్ధాంతం ప్రకారం ఒక స్పష్టమైన శక్తివంతమైనటువంటి వాస్తవం. మనం చేసేది మనం అనుభవించాల్సిందే, కానీ కొన్నిసార్లు మనకి సంబంధం లేని పనులకు కూడా ఫలితాలు అనుభవించాల్సి రావచ్చు. అది కర్మబంధాల వల్ల. ఎందుకంటే తల్లిదండ్రుల జీవనశైలి, వారి యొక్క ఆలోచనలు, వారి నీతి మరియు మాటలు ఇవన్నీ పిల్లల మీద ప్రభావం చూపుతాయి. ఉదాహరణకు ఒక తల్లి తన పుణ్యంతో బిడ్డను రక్షించబడినటువంటి సంఘటన మనము చూద్దాం. ఒక గ్రామంలో శాంత అనే మహిళ ఎంతో భక్తి కలిగినటువంటి ఆవిడ. ప్రతిరోజు సాయంకాలం తులసి మధుర స్తోత్రం చదివి పాప విమోచనం కోసం అన్నదానం చేసేది. ఆమెకు ఒక కుమారుడు ఉన్నాడు. అతడు చదువులో చాలా తెలివిగా ఉన్న యువకుడైన తర్వాత చెడు స్నేహాలతో కలిసిపోయాడు. అంటే అసలు మార్గం పూర్తిగా తప్పాడు. ఒకరోజు అతను తన రాత్రి మితిమీరినటువంటి మద్యం సేవించి బైకుపై వేగంగా వెళ్ళాడు. ప్రమాదం చేయబోయాడు. కానీ ఆ సమయంలో బ్రేకులు పని చేయకపోయినా ఒక చెట్టు దగ్గరగా బైక్ ఆగిపోయింది. పెద్ద ప్రమాదం తప్పిపోయింది. కానీ మెకానిక్ చెక్ చేసి చెప్పాడు, బ్రేకులు పని చేయకపోయినా ఇలా ఆగిపోవడం అసాధ్యమని. అప్పుడు శాంతాగారు కన్నీళ్లతో చెప్పింది, నేను ప్రతిరోజు నా కొడుకు సురక్షితంగా ఉండాలని చెప్పేసి ఆ యొక్క దేవుణ్ణి ప్రార్థించేదానని, పూజలు చేసేదానని, దేవుడు నా భక్తికి సమాధానం ఇచ్చాడని నమ్ముతున్నాను అనుకున్నది. అంటే ఏమిటి? తల్లి చేసిన భక్తి, తల్లి చేసిన పుణ్యము కొడుకు ప్రాణం కాపాడింది. అంటే మరి పాపం కూడా తల్లిదండ్రుల ద్వారా వచ్చేలా ఉండొచ్చు కదా. అవును, పాపం కూడా వారసత్వంగా రావచ్చు. ఇది శాస్త్రీయంగా కూడా ఉంది. గరుడ పురాణం ప్రకారం ఒక మనిషి చేసినటువంటి తీవ్రమైన పాపం వల్ల ఆ కుటుంబంలో పుట్టిన పిల్లవాళ్ళకి కొన్ని బాధలు రావచ్చు. ఇది కర్మబంధం. ఉదాహరణకు ఒక తండ్రి చేసినటువంటి గోహింస, బ్రహ్మహత్య వంటి అతి ఘోర పాపాల వల్ల అతని కుటుంబం మీద దోషం పడుతుంది. దీన్ని మనం కుటుంబ శాపం అని అంటాం. దానివల్లనే కొన్ని కుటుంబాలలో తరతరాలుగా సమస్యలు ఉంటాయి. ఆరోగ్య సమస్యలు, మరియు పిల్లలు పుట్టకపోవడం లేదా పుట్టినటువంటి పిల్లలు చిన్న వయసులోనే మరణించడం వంటి బాధలు. అసలు మన గ్రంథాలు ఏమంటున్నాయంటే గరుడ పురాణంలో ఇలా చెప్పడం జరిగింది. పితృకుల అశుభ కర్మలు వారి వంశానికి ప్రతిఫలించవచ్చు, కానీ అదే సమయంలో సంతానం చేసే పుణ్యకర్మలు వాళ్ళ పితృదేవతలకు కూడా ముక్తి కలుగుతుంది. అంటే భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్పినటువంటి మాటలు ఈ విషయాన్ని బలంగా సమర్థిస్తాయి. తండ్రి పాపం చేస్తే దాని ఫలితం తండ్రినే అనుసరిస్తుంది. కుమారుడు పుణ్యం చేస్తే దాని ఫలితం కుమారుడికే వస్తుంది. కానీ తండ్రి కుమారులు ఇద్దరు కలిసి నివసించేటువంటి కుటుంబం అంటే అదే వాతావరణంలో ఉంటారు కాబట్టి ఆ వాతావరణంలో ఉన్నటువంటి ఆలోచనల ప్రభావం మరి ఒకరినొకరికి ప్రేరేపించగలదు, ప్రభావితం చేయగలదు. అంటే కర్మ సిద్ధాంతం, కర్మ ఫలితం అనేది మారదు. కానీ ఆ కుటుంబంలో ఎదుగుతున్న వ్యక్తి ఆ పాపపు వాతావరణం వల్ల దారి తప్పవచ్చు, లేదా పుణ్యపు వాతావరణం వల్ల మంచి మార్గంలోకి రావచ్చు. మరి దీని గురించి బయటపడడానికి మార్గం ఉందా అంటే ఉంది. మనం గతంలో పెద్ద పాపాలు చేసిన తర్వాత నిజమైన మనస్సుతో కొంత ధర్మాన్ని పాటిస్తూ ఆ ధర్మం ఆ పాప ఫలితాన్ని తగ్గించగలదు లేదా కొంతవరకు పోగొట్టగలదు. అంటే మనం మన పూర్వీకుల పాపాల వలన బాధపడుతున్న మనం చేసుకునే సత్కర్మలు, పుణ్యాలు ఒక వాటి కూడా ఉంటాయి. వాటి ఆచరణ, మన తపస్సు వాటిని మార్చగలదు. ఉదాహరణకు ఒక ఇంట్లో సంవత్సరాల తరబడి పిల్లలు పుట్టడం ఆగిపోయి దైవ పరీక్షలు చేయించుకున్న సమస్యలు ఏమీ కనిపించడం లేదు. ఒక కుటుంబంలోని ఒక యువకుడు దీని కర్మపరమైనటువంటి ఒక కుటుంబంలో ఒక యువతి ఈ కర్మపరమైనటువంటి సమస్యని గ్రహించింది. అంటే ఆమె తిరుమల వెళ్ళి 7 రోజులు భక్తితో ఉపవాస దీక్ష చేసింది. ప్రతిరోజు వృద్ధులకు, నిరుపేదలకు అన్నదానం చేసింది. తర్వాత తన వంశాన్ని తిరిగి వృద్ధి రావాలని దేవుడి కృప కలగాలని ప్రార్థించింది. ఆ తపస్సు వలన ఏమో కానీ ఆ ఇంట్లో మళ్ళీ పిల్లలు పుట్టారు. ఆ ఇంట్లో మళ్ళీ నవ్వులు వికసించాయి. దీన్ని కర్మశుద్ధి అంటారు. అంటే పూర్వజన్మలో పాపాలను, కుటుంబ పాపాలను తిరిగి తపస్సుతో, సేవలతో, దాన ధర్మాలతో తగ్గించవచ్చు. కానీ మన తల్లిదండ్రులు చేసిన పనులను మనం మార్చలేం కదా. కానీ మన జీవితాన్ని ఎలా జీవించాలో నిర్ణయించగల శక్తి మన చేతుల్లోనే ఉంది. కాబట్టి మనం ఎప్పుడూ ధర్మ మార్గంలోనే నడవాలి. ఎందుకంటే మనం చేసే పనులే మన పిల్లల మీద ప్రభావం చూపవచ్చు. మీరు చేసే పుణ్యం, మీరు చూపే ప్రేమ, మీరు చూపే సహనం, ఇవన్నీ మీ పిల్లలకు ఒక దీవెనగా మారుతాయి. ధర్మం, ప్రేమ, క్షమ, పుణ్యకర్మలు ఇవే మన జీవితాన్ని మార్చగలవు. ఇవే మన పిల్లల జీవితాన్ని ప్రభావితం చేస్తాయి. కాబట్టి తల్లిదండ్రుల పాప పుణ్యాల ప్రభావం పిల్లలపై కొంతవరకే ఉండవచ్చు, కానీ ఆ ప్రభావం శాశ్వతమైతే కాదు. పిల్లలు తమ సొంత ధర్మాన్ని ఆచరించి సద్గుణాలతో నడుచుకుంటే తరతరాల కర్మ భారాన్ని మార్చగలగడం సాధ్యమే. అదే నిజమైనటువంటి జీవన విజ్ఞానం, అదే మార్గదర్శనం. మన జీవితాన్ని వెలుగులోకి తీసుకెళ్లే ఆత్మజ్ఞానం ధర్మమే. ధర్మమే రక్షకుడు, పుణ్యమే మార్గదర్శి. ప్రతి ఒక్కరికి ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. మీ తోటి మిత్రులకు షేర్ చేయడం ద్వారా నా ద్వారా తయారైనటువంటి ఈ వీడియోలు మీకు నోటిఫికేషన్గా పొందగలుగుతారు. అందరికీ ధన్యవాదాలు.